ఇదిగో పూలు పళ్లతో ఉన్న పళ్ళెంతో వస్తున్న వీరంతా ఇస్రో శాస్త్రవేత్తలు. రాకెట్టు ప్రయోగాన్ని విజయవంతం చేయి తల్లీ అంటూ వేడుకోటానికి వచ్చారు. ఆ గుడి మరేదో కాదు, sullurpet chengalamma గుడి. ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో ఉన్న ఈ గుడి జిల్లా విభజనానంతరం తిరుపతి జిల్లాలోకి వచ్చింది. అసలు ఈ గుడిని 24 గంటలు తెరిచే ఎందుకు ఉంచుతారు? ఎన్నో దేవాలయాలు ఉండగా sullurpet chengalamma గుడికే ఇస్రో శాస్త్రవేత్తలు ఎందుకు వస్తారు? Watch the story. చిన్న గుడి అయినా సరే రాత్రయ్యేసరికి మూసివేయటం ప్రతి హిందూ గుడిలో చూసేదే. దాదాపు అన్ని మతాలకు చెందిన దేవాలయాలను ఇలాగే మూసివేస్తారు. కాని sullurpet chengalamma ఆలయం మాత్రం 24 గంటలూ తెరిచే ఉంటుంది. గుడి విమాన గోపురం, గుడిలోపలకు వెళ్ళగానే ఉన్న గోడ మొత్తం బంగారు తాపడం ఉన్నా, అమ్మవారికి అలంకరణకు వాడే ఎన్నో కేజీల బంగారం గుడిలోనే ఉన్నా ఆలయాన్ని మాత్రం మూసివేయరు. ఎందుకంటే గర్భగుడికి, ముఖమండపానికి తలుపులే ఉండవు. ఎవరైనా ఎప్పుడైనా అమ్మవారిని మనసారా దర్శించుకోవచ్చు. గ్రహణం సమయంలో మాత్రం జస్ట్ ఓ కట్టెను మాత్రం అడ్డంగా పెడతారు ఆలయ పూజారులు. ఇక్కడ చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన విషయమేంటంటే ఇక్కడ పూజారులుగా పరిచయం చేసేవాళ్లు బ్రాహ్మణులు కాదు, బలిజ కుటుంబానికి చెందినవారే ఆలయ పూజారులుగా ఉంటారు. ఆలయ పురాణం గురించి చెప్పుకుంటే chengalamma parameshwari ఈ అమ్మవారు కాళంగి నదిలో దాదాపు 500 క్రితం దొరికింది. అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారు కాళంగి నదిలో ఉన్నారో ఎవరికీ తెలియదు. నా భక్తులకు నా అవసరం ఉంది అనుకుందో ఏమో ఆ జగన్మాత కరుణించి భక్తుల కంటపడింది. దాదాపు 500 ఏళ్ల క్రితం కొంతమంది పశువుల కాపరులు పశువులు మేపుతూ కాళంగి నదిలో స్నానానికి దిగారు. అలా నదిలో స్నానం చేస్తున్న వారిలో ఒక పశువుల కాపరి నీటి సుడిగుండాల్లో చిక్కుకున్నాడు. ఆ సుడిగుండాలను చూసి భయపడిన మిగిలిన కాపరులు ఎవరూ కూడా కాపాడే ప్రయత్నం చేయలేదు. ప్రాణం పోయినట్టే అని అనుకున్న పశువుల కాపరి, మిగిలినవారు భగవంతుడిని రక్షించమని వేడుకున్నారట. వెంటనే సుడిగుండంలో చిక్కుకున్న కుర్రాడికి ఏదో బండరాయి తగిలింది. భగవంతుడా అనుకుంటూ ఆ పశువుల కాపరి బండరాయిని గట్టిగా పట్టుకున్నాడు. దీంతో చెంగాళమ్మవారి విగ్రహం, కుర్రాడు ఒక్కసారిగా వచ్చి ఒడ్డున పడ్డారు. కాని ఆ కాపరి స్పృహలో లేడు. చుట్టూ ఉన్నవారు అమ్మవారి విగ్రహం చూసి షాకులో ఉండిపోయారు. ఇంతలో సుడిగుండంలో చిక్కుకున్న కాపరికి మెలకువ వచ్చింది. చుట్టూ చూసిన తనకు తన పక్కనే అమ్మవారి విగ్రహం కనిపించటంతో విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇంతలోనే కొందరు పిల్లలు ఈ విషయాన్ని గ్రామస్తులకు చెప్పటంతో అందరూ నది వద్దకు వచ్చి చూశారు. అమ్మవారి ముఖం దక్షిణముఖంగానూ నిటారుగానూ కనిపించింది. అమ్మవారు అష్టభుజాలతో అనేక ఆయుధాలు ధరించి పాదాల కింద దానవుడిని తొక్కుతున్న అవతారంలో ఉంది.
గ్రామస్తులు ఆ విగ్రహాన్ని కదిలించేందుకు ఎంత యత్నించినా జరగలేదు. నిటారుగా నిలబడి మహిషాసురమర్దిని స్వయంభూగా వెలసి ఉండటం గ్రామస్తులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. అదే రోజు రాత్రి గ్రామ పెద్దకు కలలో కనపడిన అమ్మవారు తాను అక్కడే ఉండాలని అనుకుంటున్నా అని చెప్పటంతో చిన్న ఆలయాన్ని నిర్మించారు. అసుర సంహారిణి అయిన శాంతిమూర్తిగా కొలువుతీరటం వల్ల తెన్కాశీ అంటే దక్షిణ కాశీ అని పిలిచేవారు. కాలక్రమంలో అదే చెంగాలిగా, చెంగాలిపేటగా పిలవబడి ఆంగ్లేయుల పాలనలో సూళ్లూరుపేటగా మారిందంటారు. ఊరి పేరు వెనక మరొక కారణం కూడా చెబుతారు. 7 సంవత్సరాలకొకసారి జరిగే ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాలయం వద్ద సుడిమాను తిప్పటం ఒక ఆచారంగా వస్తోంది. అదే సూళ్లూరుపేటగా రూపాంతరం చెందినదని అంటారు. అమ్మవారు గర్భాలయంలో సర్వాలంకరణ భూషితగా sri chengalamma parameshwari కొలువై ఉంటారు. ఈ ఆలయం నిర్మించిన దగ్గర నుండి బలిజ కులస్తులే పూజాదికాలు నిర్వర్తిస్తున్నారు. రోజంతా భక్తుల సందర్శనార్థం తెరిచి ఉండే ఈ ఆలయానికి ఎలాంటి తలుపులూ ఉండవు. దీని వెనుక ఓ పెద్ద కథే ఉంది. చాలా సంవత్సరాల క్రితం ఒక దొంగ ఆలయంలోకి రావటంతో అప్పుడు ఆలయ నిర్వాహకులు తలుపులు చేయించారట. కాని అమ్మవారు స్వప్నంలో నాకు నా భక్తులకు మధ్య ఎలాంటి అడ్డూ ఉండకూడదు అని తెలపటంతో వాటిని ప్రాంగణంలో ఒకచోట ఉంచారట. అలా ఉంచిన తలుపులు ఎండిపోయి చెక్కబడిన కలప నుండి ఆశ్చర్యకరంగా మద్దిమొక్క మొలచి పెద్ద వృక్షంగా ఎదిగింది. ఇది sri chengalamma మహత్యం అని అంటారు. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం సూళ్లూరుపేటలోనే ఉంది. ఇస్రో ఏ ప్రయోగాన్ని చేపట్టినా ముందు chengalamma ఆలయాన్ని సందర్శించే ఆనవాయితీ దశాబ్దాల కాలం నుంచి వస్తోంది. అంతరిక్ష ప్రయోగాలు విజయవంతం కావాలని ఇస్రో చైర్మన్తో పాటు మరికొందరు అధికారులు ఈ ఆలయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. ప్రయోగం చేపట్టే ముందు కొన్నిసార్లు రాకెట్టు నమూనాతో పూజలు కూడా చేస్తారు. chengalamma ఆలయంలో పూజలు నిర్వహించిన తర్వాతే రాకెట్టు ప్రయోగాలు చేపట్టడం ఇస్రోకు ఒక సెంటిమెంటుగా వస్తోంది. దేవుడు, దెయ్యం లేరు అని చెప్పే సైంటిస్టులే ఇలా వచ్చి పూజలు చేస్తున్నారంటే అదంతా అమ్మవారి గొప్పతనం అని అంటారు. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చెయ్యండి.